Hi అండి అందరికీ, welcome to Punya Kitchen and Vlogs. నేను మీ పుణ్య. సో ఇవాళ వీడియోలో మనము మొలకెత్తిన ఉలవలతోటి సాంబార్ అనేది చూసేద్దాం. సో ఈ సాంబార్ అనేది మనకు రైస్లో కావచ్చు, దోశల్లోకి, చపాతీ, రాగి సంగటిలో కూడా చాలా బాగుంటుంది. ఈ ఉలవలు అనేవి మొలకెత్తడం వల్ల హెల్త్కి అనేది చాలా మంచిది. వెయిట్ లాస్ అవడానికి కూడాను రెగ్యులర్గా తీసుకుంటే చాలా హెల్ప్ అవుతుంది. తయారీ విధానానికి కావాల్సినవి కారపొడి ఒక రెండు స్పూన్లు, ధనియాల పొడి మూడు లేదా మూడున్నర స్పూన్ అయినా కూడా సరిపోతుంది. ఎండు కొబ్బరి, ఇది మీరు మిక్సీకి వేసుకునే ముందు కొంచెం రోట్లో దంచి పెట్టుకుంటే బెటరు. పసుపు హాఫ్ హాఫ్ స్పూన్ అంతా, ఉలవలు ఒక టూ హండ్రెడ్ గ్రామ్స్ అంతా అయితే సరిపోతుంది, లేదా మీకు మీ దగ్గర ఎంత అవైలబుల్ ఉంటే అంత వేసుకోవచ్చు. ఇందులోనే మిక్సీకి ఇప్పుడు టమోటా ఒకటి, ఉల్లిపాయ ఒకటి, వెల్లుల్లి ఒక ఐదు నుంచి ఆరు, కూరకైతే పొటాటో అయితే నేను కట్ చేసుకున్నాను. మీరు కావాలి అంటే బీన్స్ లేదా వేరే ఏదైనా కూరగాయలు కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు మనము ఈ మొత్తాన్ని కూడా ఈ మిక్సీ మిక్సీకి పట్టేసుకుందాము. సో కొబ్బరి అనేది ఇక్కడ చూపిస్తున్న విధంగా కొంచెం దంచుకుంటే సరిపోతుంది. సో ముందుగా కొబ్బరి, వెల్లుల్లి, ఉల్లిపాయ, టమోటా అంతా కూడా ఒకసారి మిక్సీకి వేసేసుకుందాం. వాటర్ అనేది కొంచెం అయితే సరిపోతుంది. సో కొబ్బరి అంతా కూడా మొత్తం బాగా పేస్ట్ అయిపోయింది. ఇప్పుడు ఇందులోకే ధనియాల పొడి, కారపొడి, పసుపు కూడా వేసేసుకుందాం. వాటర్ అనేది కొంచెం లిటిల్ బిట్ అంతా యాడ్ యాడ్ చేస్తే సరిపోతుంది. మీకు కావాలి అంటే చెక్క లవంగం ఏదైనా కూడా వేసుకోవచ్చు, నేనైతే వేయట్లేదు. సో ఇప్పుడు మసాలా అంతా మిక్సీకి అయితే పట్టడం అయిపోయింది. ఇప్పుడు ఇందులోకే ఒక కుక్కర్ తీసుకునేసి కుక్కర్లో పొటాటో మరియు ఉలవలు, ఈ మొలకెత్తిన ఉలవలు అనేవి ఇంట్లో తయారు చేసుకోవాలి అనుకుంటే ఒకరోజు నైట్ మొత్తం నానబెట్టేయాలి వాటర్లోని. సో నెక్స్ట్ డే మార్నింగ్ కల్లా మొత్తం నీళ్ళంతా కూడా వంపేసి ఈ విధంగా హోల్స్ ఉన్న పాత్రలో కావచ్చు, లేదా నార్మల్ ప్లాస్టిక్ బాక్స్ ఉంటుంది కదా, బాక్స్లో కావచ్చు, ఒక కాటన్ క్లాత్ వేసేసి క్లోజ్ చేసి వన్ డే మొత్తం మనం అలాగే పెట్టేస్తే ఈ విధంగా sprouts వస్తాయి. లేదు అంటే కూడా సేమ్ ఇది ఇలా చిల్లుల పాత్రలోనే కావచ్చు, పెట్టేసి జస్ట్ ఈ విధంగా క్లోజ్ చేసి పెట్టేసామంటే మనము ఈవినింగ్ లేదా నెక్స్ట్ డే మార్నింగ్ కల్లా కూడా ఈ విధంగా మొత్తం అంతా కూడా బాగా మొలకెత్తి వస్తాయి. ఎందుకంటే ఇది అవుట్ సైడ్ అయితే మనకు ఎక్కువ ప్రైస్ ఉంటుంది కదా, అందులోనూ క్వాంటిటీ తక్కువ వస్తుంది. సో ఇంట్లో కనుక మనం ఈ విధంగా ప్రిపేర్ చేసుకున్నామంటే చాలా హెల్తీగా ఇంట్లోనే తయారు చేసేసుకోవచ్చు ఉలవలు అనేది. అందులోనూ ఈ ఉలవలు అనేవి హెల్త్కి చాలా మంచిది.
సో ఈ విధంగా మొత్తం అంతా కూడాను మనం వేసేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకే మసాలా కూడా వేసేసుకుందాం. ఇప్పుడు ఇందులోకి మసాలా మొత్తం వేసేసుకోవాలి. ఇప్పుడు మసాలా అంతా వేసేసాం కదా, ఇందులోకి ఉప్పు అయితే వేసేద్దాం. ఈ మొత్తాన్ని బాగా మిక్స్ చేసేసుకున్నాక ఆయిల్ అనేది జస్ట్ ఒక స్పూన్ వేద్దాం. ఎందుకంటే ఈ ఆయిల్ అనేది మనం వేయడం వల్ల ఉడికేటప్పుడు మనకు మసాలా స్మెల్ అనేది రాదు. ఇప్పుడు ఇది ఒక టూ విజిల్స్ అలా వచ్చేంత వరకు ఉడకబెట్టుకోవాలి. సో రెండు విజిల్ అయిన తర్వాత ఈ విధంగా మనము ఒక ఐదు నిమిషాలు కొంచెం కూర అనేది చిక్కబడేంత వరకు ఉడకబెట్టుకోవాలి. ప్యాన్లో అయితే ఒక స్పూన్ ఆయిల్ యాడ్ చేశాను. ఆల్రెడీ ఆయిల్ కూడా హీట్ అయిపోయింది. ఆవాలు ఒక స్పూను, ఇందులోనే ఉల్లిపాయ కరివేపాకు వేసుకున్నాక ఒక నిమిషం కొంచెం కలర్ రంగు మారేంత వరకు పోపు అనేది ఈ విధంగా రంగు మారిన తర్వాత ఇందులోకి మనం వేసేసుకుందాం. మీరు కావాలి అంటే వెంటనే సర్వ్ చేసుకోవచ్చు, లేదా ఒక రెండు నిమిషాలు అలాగా ఉడకబెట్టుకోవచ్చు.
Thank you friends watching my video. మీకు కూడా నచ్చినట్టయితే మీరు కూడా ట్రై చేయండి. అండ్ నా ఛానల్ని మరిన్ని వీడియోస్ కోసం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.